కాశీకి వెళ్ళి దర్శనం చేసుకోవాలన్న కోరిక తీరకపోతే తప్పకుండా శ్రీశైల క్షేత్రానికి వెళ్ళండి. స్వామివారు సాక్షాత్తు కాశీ క్షేత్రంలో ఉన్నట్టే ఉంటారు. మనం సెకండ్ కాశీగా అంటే రెండవ కాశీగా పిలువబడే శ్రీశైల క్షేత్రాన్ని దర్శించుకుంటే సాక్షాత్తు మనం కాశీలో దర్శనం చేసుకున్నట్టేనండి. ఈరోజు వీడియోలో అసలు శ్రీశైల క్షేత్రానికి వెళ్తే ఏమేమి చూడాలి, అలాగే ఎలా వెళ్ళాలి, మనం అక్కడ ఏ ఏ నియమాలు పాటించాలి, ఇంత కష్టపడి మనం శ్రీశైల క్షేత్రం దర్శనానికి వెళ్ళిన తర్వాత అక్కడ కొన్ని ప్లేసెస్ గురించి మనకి తెలిసిన తర్వాత మనం చూడకపోతే మనకి మనసులో ఒక గిల్టీ ఫీలింగ్ అన్నది ఉంటుంది. ఎందుకంటే చాలామంది ఒక 3 డేస్ 4 డేస్ ఉంటారు. శ్రీశైల క్షేత్రంలో ఎన్ని రోజులున్నా కూడా చాలా బాగుంటుందండి. అంత అసలు చాలా అంటే మనసంతా ఆహ్లాదంగా ఉంటుంది. అలాంటి వాళ్ళు కొంచెం ముందుగా ప్లాన్ చేసుకుంటే అట్లీస్ట్ 2 డేస్ ఉన్న వాళ్ళైనా కూడా కొన్ని ముందుగానే ప్లాన్ చేసుకుంటే మనం శ్రీశైల క్షేత్ర దర్శనం అన్నీ కూడా బాగా చేసుకోవచ్చండి. ఎందుకంటే స్వామివారి అనుగ్రహం ఉంటేనే మనం ఈ పరమ పవిత్రమైన కాశీ క్షేత్రంగా పిలువబడే శ్రీశైలంలో అడుగు పెట్టగలుగుతాం. అలాంటి అదృష్టం నాకు మళ్ళీ 2 సంవత్సరాలకు వచ్చింది. నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. శ్రీశైలం వెళ్తే నాకు కాశీకి వెళ్ళినట్టే ఉంటుందండి. నిజంగా అంత గొప్ప అనుభూతి నాకు చాలా బాగా అనిపిస్తుంది. మనసుకి ఆహ్లాదం, అనుభూతి. అంటే శ్రీశైల క్షేత్రం దర్శనం జరిగింది అంటే స్వామివారి అనుగ్రహం నా మీద, అమ్మవారి అనుగ్రహం నా మీద ఉందన్నట్టే నేను ఫీల్ అవుతానండి నిజంగా. ఈసారి అనుకోకుండా శ్రీశైల క్షేత్ర దర్శనం నా మనసుకి చాలా ఆనందాన్ని అయితే ఇచ్చింది. శ్రీశైల క్షేత్ర దర్శనానికి మనం వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మనం అశుచిగా ఉన్నా కూడా పర్వాలేదండి. ఇక్కడ శివరాత్రి గురించి మొత్తం రూట్స్ అన్నీ కూడా చేంజ్ చేసేసారు. ఇప్పుడు నేను కార్వే ఏదైతే చూపిస్తున్నానో ఆ కారు రూట్ నుంచే వెళ్తే మీరు చక్కగా టెంపుల్ దగ్గరికి వెళ్ళిపోతారండి. పార్వతీ పరమేశ్వర్ల స్టాచ్యూ నుంచి శివలింగం నుంచి మీరు వెళ్ళిపోండి. కార్వే అన్నది మీకు గుర్తుంటుంది. ఎందుకంటే అందుకే నేను కొంచెం వీడియో అన్నది షేర్ చేస్తున్నాను. శివరాత్రికి మొత్తం రోడ్స్ అన్నీ కూడా క్లోజ్ చేసేసారండి. మనం బ్యాక్ సైడ్ నుంచి వస్తే శివలింగం నుంచి స్ట్రైట్ వచ్చేసి డౌన్ దిగితే మనకి స్వామివారి టెంపుల్కి చాలా దగ్గరగా ఉంటుంది. రూట్స్ అన్నీ కూడా చాలా అంటే శివరాత్రి గురించి కొన్ని ఏర్పాట్లు చేస్తున్నారు కాబట్టి వేల కొద్దీ భక్తులు వస్తారు కాబట్టి కొన్ని కొన్ని చేంజెస్ చేశారండి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ శ్రీశైల క్షేత్రం వెళ్తే కంపల్సరీ కూడా మనం ధూళి దర్శనం చేసుకోవాలండి. ఫస్ట్ మనకి ఎంట్రన్స్లోనే నందీశ్వరుడు, అలాగే కాలభైరవ స్వామి, అలాగే మనకి సాక్షి గణపతి అండి. ఫస్ట్ మనం సాక్షి గణపతి దగ్గర నమస్కారం చేసేసుకుని, ఒకవేళ వెహికల్స్ అంటే ఇంకా మనం చాలా టైర్డ్ అయిపోయి గట్టా ఉండుంటే ధూళి దర్శనానికి మాత్రం సాక్షి గణపతికి బయట నుంచే ఒకసారి నమస్కారం చేసేసుకుని, ఎందుకంటే మనం శ్రీశైల క్షేత్రానికి దర్శనానికి వచ్చినట్టు సాక్ష్యం సాక్షి గణపతి. మన మనసులో ఏమైనా కోరికలు ఉన్నా నెరవేరాలన్నా కూడా పార్వతీపుత్రుడు నిజంగా అసలు ఆ గారాల తనయుడికి మనం ముందుగా విన్నవించుకుంటే అమ్మవారికి విన్నవించుకున్నట్టేనండి. అలాంటి స్వామివారి దర్శనం, సాక్షి గణపతి దర్శనం వీలు కాకపోతే మళ్ళీ నెక్స్ట్ డే అన్నా కూడా రావచ్చు. 2 డేస్ ప్లాన్ చేసుకుంటాం కాబట్టి. కానీ కంపల్సరీ మనం శ్రీశైల క్షేత్రాన్ని దర్శనానికి వెళ్ళగానే ధూళి దర్శనం అన్నది చేసుకోవాలండి. అది మనం ఒకవేళ స్నానం చేయకపోయినా, ఫుడ్ తినేసినా కూడా మనకి ఎటువంటి నియమాలు లేవండి. సాక్షాత్తు పార్వతీ పరమేశ్వరుడే చెప్పారండి. ఎందుకంటే నా భక్తులు ఎంతో కష్టపడి నా దగ్గరికి వస్తున్నారు. అలాంటి భక్తుల గురించి వాళ్ళు ఏ ఏ అశుచిగా ఉన్నా కూడా నా క్షేత్ర దర్శనం, నా దగ్గరికి వచ్చి దర్శనం చేసుకోవచ్చని సాక్షాత్తు నాకు ఫస్ట్ శ్రీశైల క్షేత్రానికి వెళ్ళినప్పుడు తెలియలేదండి. ఆల్మోస్ట్ 10 years 8 years back. అప్పుడు దర్శనం అంటే మేము ఈవినింగ్ అయిపోయింది, ఫుడ్ అంతా తినేసాం కదా అని ఆ రోజు వెళ్ళలేదు దర్శనానికి. మరుసటి రోజు ఎర్లీ మార్నింగ్ వెళ్ళినప్పుడు అప్పుడు చెప్పారు, ఇట్లా ధూళి దర్శనం అన్నది చేసుకోవాలి కంపల్సరీ అని. అప్పటి నుంచి కూడా మేము వెళ్ళిపోతామని. ధూళి దర్శనం అయిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి మనకి శ్రీశైల క్షేత్రంలో ఎన్నిసార్లు దర్శనం చేసుకున్నా కూడా చాలా వీలుంటుందండి స్వామివారిని. మళ్ళీ ఉచిత లైన్లోనే, ఉచిత క్యూలోనే నాకైతే ఈసారి దర్శనాలు ఆల్మోస్ట్ 2 డేస్ ఉన్నాము. 5 టైమ్స్ అయినాయండి దర్శనాలు. సెకండ్ డే ఎందుకంటే కొంత శ్రీశైలం వెళ్ళినప్పుడు మనం ప్లాన్ చేసుకుంటే అంటే స్వామివారికి ధూళి దర్శనం ఒకసారి అయిపోతుంది. అయిపోయిన తర్వాత మనం నెక్స్ట్ డే ప్లాన్ చేసుకుని ఎర్లీ మార్నింగే పాతాళగంగ అమ్మవారి దగ్గరికి వెళ్ళిపోవాలండి. ఎందుకంటే మనం ఫస్ట్ తెల్లవారుజామునే టెంపుల్ దగ్గరికి వెళ్ళొచ్చు. టెంపుల్లో మళ్ళీ మనకి లేట్ అయిందనుకోండి, ఇక్కడ మనం దీపాలు వదులుతాం కాబట్టి కొంచెం రూట్ అంతా కూడా చాలా లాంగ్ ఉంటాయి కాబట్టి మీరు డైరెక్ట్ పాతాళగంగమ్మ అమ్మవారి దగ్గరికి వెళ్ళిపోయి చక్కగా 50 రూపాయలండి దీపం. అంటే ఒకవేళ మీరు స్నానం చేయాలనుకుంటే అక్కడ కొంచెం ఫెసిలిటీస్ అన్నాయి కొంచెం తక్కువ ఉన్నాయి కాబట్టి చేంజెస్ రూమ్స్ గట్టా. ఈరోజు పాతాళగంగ అమ్మవారి గురించి కొన్ని విషయాలు అయితే చెప్పాలనుకుంటున్నానండి. నాకు ఎందుకో కొంచెం బాధ అనిపించింది, అందుకు చెప్తున్నాను. ఎవరు హట్టింగ్ అని ఎవరికి కాదు. ఇక్కడ మనం స్టెప్స్ ద్వారా అంటే మెట్ల ద్వారా వెళ్ళొచ్చు. మెట్లు అయితే 600 మెట్లు ఉంటాయండి. ఇక్కడ రూప్ వే నుంచి వెళ్తున్నాం మేము. ఆల్రెడీ మార్నింగ్ ఎర్లీ మార్నింగే అంటే మనకి కొంచెం రూమ్ దగ్గర నుంచి మళ్ళీ ఆ వెహికల్ ఉంటే పర్వాలేదు. లేకపోతే ఆటోకైతే మాత్రం 50 రూపీస్ చార్జ్ చేస్తారండి. పాతాళ గంగమ్మ అమ్మవారి దగ్గరికి వచ్చినట్టయితే. మనకి పాతాళ గంగమ్మ అమ్మవారి దగ్గర రూమ్స్ ఉంటాయి. ఇక్కడ స్వామివారి టెంపుల్ దగ్గర రూమ్స్ ఉంటాయి. ఎక్కడైనా ఉంటాయి. మనకి కొంచెం లాంగ్ డిస్టెన్స్ ఉంటది కాబట్టి ఇప్పుడు కొంచెం రేట్స్ అన్నీ పెంచేశారు. ఆటోకైతే 50 అండి మినిమమ్. వెహికల్‌లో అయితే మనం వచ్చేయొచ్చు. ఇక టికెట్ అయితే మాత్రం 80 రూపీస్. అలాగే 60 రూపీస్. అడల్ట్‌కేమో 60, పెద్దవాళ్ళకేమో 80 అనుకుంటండి. ఆల్రెడీ నేను దాంట్లో వీడియోలో చూపించాను. మనం ఇక్కడ రూప్‌వే ఎక్కి మనం కిందకి పాతాళ గంగమ్మ అమ్మవారి దగ్గరికి వెళ్ళొచ్చండి. చక్కగా నిజంగా ఎర్లీ మార్నింగ్ ఎంత ప్లెజెంట్‌గా ఉంటదంటే, ప్రతి ఒక్కళ్ళు కూడా మనం వెళ్ళేది చాలా అసల సాక్షాత్తు గంగమ్మ అమ్మవారి దగ్గరికి వెళ్తున్నామండి. నది ఎంత గంగమ్మ తల్లి ఎంత ప్రకాశవంతంగా అసలు అమ్మవారు మనం కొన్ని నియమాలన్నాయి ప్రతి చోట కూడా పాటించాలండి. శుచి శుభ్రతలన్నాయి చాలా ముఖ్యం. మనం ప్రకృతిని కాపాడితే ఆ ప్రకృతే మనల్ని కాపాడుతుందండి. ప్రకృతిని మనం చిన్నాభిన్నం చేయకూడదు. మనం ఎంతో కొన్ని నీళ్లు నెత్తి మీద పోసుకుంటేనే సకల పాపాలన్నీ కూడా పోతాయి. ఇలాంటి రూప్ వేస్ వస్తాయండి. ఓన్లీ 4 నెంబర్స్, 4 నెంబర్స్ వెళ్ళాలి. చాలా చక్కగా అనిపిస్తది. ఎర్లీ మార్నింగ్ జస్ట్ ఒక 5 సెకండ్స్ అంతేనండి. 5 మినిట్స్ కూడా కాదు. జస్ట్ 5 to 10 seconds ఏమో మేబీ అంతే. చాలా బావుంటుంది వ్యూ అన్నది. వాటర్ ఇంకా ఉంటే ఇంకా చాలా బావుంటుంది. ప్రకృతిని మనం కాపాడాలండి ఖచ్చితంగా. ప్రతి ఒక్కళ్ళు కూడా కొన్ని ప్లేసెస్‌కి వెళ్ళినప్పుడు నియమ నిబంధనలన్నాయి పాటించాలండి. మనం ప్రకృతిని కాపాడితే ఆ ప్రకృతే మనల్ని కాపాడుతుంది. ప్రకృతిని ఇష్టం వచ్చినట్టు అశుభ్రతగా అన్నది ఉంచకూడదండి. చక్కగా పాతాళ గంగమ్మ అమ్మవారి దగ్గరికెళ్ళి అక్కడ దీపాలన్నాయి మనకి ఇప్పుడు స్టెప్స్ దగ్గర కూడా పెట్టేశారండి. మెట్లు 600 ఉంటాయి. మెట్ల ద్వారా వెళ్ళేవాళ్ళు మెట్ల ద్వారా వెళ్తారు. ఓపిక ఉన్నవాళ్ళు, లేకపోతే రూప్‌వే ఎటైనా వెళ్ళొచ్చు పాతాళ గంగమ్మ అమ్మవారి దగ్గరికి. ఇప్పుడు స్టెప్స్ దగ్గర కూడా అంటే దీపాలన్నాయి పెట్టేశారండి. 50 రూపీస్. చక్కగా మ్యాచ్ బాక్స్ కూడా ఇస్తారు. చక్కగా వెళ్ళి కొంచెం నీళ్ళు పైన ఇట్లా అనుకుని 3 సార్లు మనం దీపాలను అన్నది వదలొచ్చు. ఇంకొకటి శ్రీశైల మహాక్షేత్రంలో అమ్మవారి దర్శనం అండి. నిజంగా నాకైతే మాత్రం ఎప్పుడు అమ్మవారిని దర్శనం చేసుకుంటానా అని చాలా అసల ఎక్సైట్‌మెంట్ తోటి ఉన్నాను. నాకు ఇష్టకామేశ్వరి అమ్మవారి టెంపుల్ గురించి తెలిసిన కాడి నుంచి అంటే మేము కూడా అనుకోకుండానండి జస్ట్ నైట్ నిజంగా అదే అంటాం కదా! మనం ప్లాన్ చేసుకుంటే మనం నిజంగా అదో వేరండి. ప్లాన్ చేయకుండా అనుకోకుండా శ్రీశైలం వెళ్ళాం కాబట్టి నేను ట్రై చేశాను కానీ నాకు అవ్వలేదు. చక్కగా మీరు ఎవరైనా కూడా శ్రీశైల క్షేత్రానికి వెళ్తే ఫస్ట్ ధూళి దర్శనం చేసుకోవాలి, తర్వాత సాక్షి గణపతి దర్శనం, తర్వాత నెక్స్ట్ పాతాళ గంగమ్మ అమ్మవారి దగ్గర దీపాలు పెట్టడం, తర్వాత శిఖరం, పాలధార, పంచదార, ఇష్టకామేశ్వరి ఇవన్నీ కూడా మీకు సరౌండింగ్స్లోనే ఉంటాయి కాబట్టి పర్వాలేదు. బట్ ఇష్టకామేశ్వరి అమ్మవారి టెంపుల్ మాత్రం చాలా లాంగ్ అండి. అలాగే మన వెహికల్స్లో మనం వెళ్ళలేము, వాళ్ళే వెహికల్ జీప్లు ఉంటాయి కదా దాంట్లో తీసుకెళ్తారు. అది కూడా చాలా రేర్, డేకి 120 నెంబర్స్ అంతేనండి. ఇక్కడ నేను ఒక విషయాన్ని చెప్పాలనుకుంటున్నానండి. అసలు గలగలా పారే అసలు స్వచ్ఛమైన అందమైన ఈ ప్రకృతిలో నిజంగానండి అసలు ఎంత అంటే మనం ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు మనం నిజంగా ఒక్కొక్కళ్ళు చెప్పాలండి, మన ప్రకృతిని మనమే కాపాడుకోవాలి కాబట్టి చెప్పాలి. స్నానం అక్కడే చేసేస్తున్నారు. అసలు మీరు ఏ నదిలో అన్నా దిగండి, చాలా నీళ్ళని పరమ పవిత్రంగా మనం భావిస్తాము. అలాంటి నీటిలో షాంపూస్ కానీ సబ్బులు కానీ ఎవ్వరూ వాడరండి అసలనని. మనం ఎప్పుడైనా సరే మాకు తెలిసిన కాడి నుంచి మేము గోదావరి స్థానానికి వెళ్ళినా ముందు డేనే ఇంటి దగ్గర హెడ్ బాత్ అన్నది చేసేస్తాము. అస్సలు షాంపూస్ కానీ సోప్ కానీ వాడము, ఓన్లీ పసుపు పట్టుకెళ్తాము, పసుపు ఒంటికి రాసుకుంటాం అంతే. చిటికెడు పసుపు కుంకుమ నదిలో వేసి ఒక కాయిన్ వేసి దీపాలన్నాయి పెడతామండి. ఏ నదిలో కూడా అంతేనండి, షాంపూస్ రుద్దేసుకుని సబ్బులు రుద్దేసుకుని అట్లా అంతా చెయ్యరండి. దయచేసి ఈ ఒక్కటి మీకు ఎవరైనా చూసినా కూడా చెప్పేయండి. అది ఒక పక్కన చక్కగా దీపాలు పెడుతున్నాము పరమ పవిత్రమైన ఈ నదిలో, ఒక పక్కన షాంపూ వాటర్ పిల్లలని కూడా అసలు నాకు వీడియోస్ అయితే ఎంత బాధ అనిపించిందంటే, టాయిలెట్స్కి వెళ్ళింది అక్కడే పిల్లలది ఇది ఇది చేసి నాకు చాలా బాధ అనిపించిందండి. అందుకే చెప్తున్నాను. అందులోనూ ఇంకొకటి ఏంటంటే శ్రీశైల మహాక్షేత్రంలో ప్రతి ఒక్కళ్ళు కూడా అక్కడే చేంజెస్ రూమ్స్ ఉన్నాయి పక్కన. నేను అది చూడలేదండి, చేంజింగ్ రూమ్ అయితే చూడలేదు, పెట్టలేదేమో మేబీ అని, కానీ అక్కడే చేంజ్ చేసేసుకుంటున్నారు. ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళ చేతిలోనూ మొబైల్స్ అన్నాయి ఉంటున్నాయండి. దయచేసి అవేర్నెస్ని పెంచండి. ఎవరైనా కూడా శ్రీశైల ఈ వీడియో చూసిన వాళ్ళు కూడా శ్రీశైల క్షేత్ర దర్శనానికి వెళ్ళినప్పుడు కంపల్సరీ మీరు ఎవరైనా అట్లా చేస్తూ ఉంటే వాళ్ళకి చెప్పండి, రిపోర్ట్ అన్నది చెయ్యండి. ఖచ్చితంగా మన ప్రకృతిని మనం కాపాడుకోవాలి, అవేర్నెస్ అన్నది పెంచాలి కంపల్సరీనని. నాకైతే అక్కడ క్లీనింగ్ అంతా చాలా బాగుందండి. ఒక షాంపూ పెట్టుకునేది, సబ్బు పెట్టుకునేది ఇవన్నీ నాకు కొంచెం ఎందుకో బాధగా అనిపించింది. ఎవ్వరు కూడా నదిలోకి వెళ్ళినప్పుడు పరమ పవిత్రమైన జస్ట్ మనం 3 ములుగులు ములుగుతాము, అంతేకాని ఊరికే సబ్బులు సోపులు ఇవన్నీ పెట్టరండి. దయచేసి ఇది ఒక్కటి రూల్ పాటించండి. అలాగే చేంజింగ్ రూమ్స్ అన్నాయి పక్కన ఉంటాయి, ఖచ్చితంగా పెడతారు. ఆ రూమ్స్లోకి వెళ్ళి మీరు చేంజ్ చేసుకోండి బట్టలు అన్నాయి.
కొంచెం దీపాలు పెట్టే చోట ఒక చోట, నదిలో ములిగేది ఒక చోట అయితే చాలా బాగుంటుంది. మొత్తం అంతా గలీజ్ కాకుండా అసలు పిల్లలు టాయిలెట్స్ కూడా అక్కడే కడిగేస్తున్నారండి. కొంచెం బాధగా అనిపించి నేను చెప్తున్నాను. ఇంకా మా పూజ అయిపోయిన తర్వాత చాలా హ్యాపీగా అనిపించింది. ఎర్లీ మార్నింగ్ ఎప్పుడైనా సరే పాతాళ గంగమ్మ అమ్మవారి దగ్గరికి వెళ్తే అదొక ప్లెజెంట్గా మనసు ప్రశాంతంగా అనిపిస్తుందండి. తర్వాత మళ్ళీ వెళ్ళి మనం శివయ్యని దర్శనం చేసుకోవచ్చు ఓపిక ఉంటే. లేకపోతే అంటే నేను ఈరోజు ఎందుకు చెప్తున్నానంటే ఈ వీడియోలో, మీరు పాతాళ గంగమ్మ అమ్మవారి దర్శనం అయిపోయిన తర్వాత టిఫిన్ చేసేసి శిఖరం, ఇలా పాలధార, పంచదార ఇవన్నీ వెళ్ళిపోండి. సాయంత్రం ఈవినింగ్ మళ్ళీ 3:30, 5 o'clock నుంచి మళ్ళీ స్వామివారి దర్శనం అన్నది ఉంటుంది. చక్కగా ఈవినింగ్ స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. మీరు ఎర్లీ మార్నింగ్ మళ్ళీ వెళ్ళిపోయారు అనుకోండి, మీకు టైం అంతా కూడా అక్కడ పట్టేస్తుంది. అంటే మనం స్వామివారి దర్శనం ప్రొద్దున చేసుకున్నాం అనుకోండి, మళ్ళీ ఇవన్నీ కూడా తిరగలేము. ఎందుకనంటే ఉచిత దర్శనం అన్నది కొంచెం టైం పడుతుంది. కానీ నాకైతే మాత్రం ఈసారి ఎన్నిసార్లు చూసానోనండి, చకచకా వెళ్ళిపోయి లైన్లో, అసలు చిన్న పిల్లలాగా లైన్లో వెళ్ళిపోయి స్వామివారిని అయితే జస్ట్ ఉచిత దర్శనానికి కూడా టైం అన్నది నాకైతే అస్సలు పట్టలేదండి. నిజంగాను చాలా హ్యాపీగా అనిపించింది. అలాగే స్పర్శ దర్శనం ముందుగానే టికెట్ అన్నది బుక్ చేసుకోవాలండి. ఇది అంతా పాలధార పంచదార లొకేషన్ ఇదంతా కూడా అనేసి పైనుంచి వస్తాయండి వాటర్ అన్నది. వాటర్ తాగుతుంటే చాలా స్వీట్నెస్ ఉంటుంది. నిజంగా కొన్ని కొన్ని అద్భుతాలు అన్నాయి. ఇంకొక అద్భుతం గురించి చెప్పబోతున్నానండి. ఇష్టకామేశ్వరి అమ్మవారి టెంపుల్. ఇది ఒక పెద్ద సాహసమేనండి ప్రతి ఒక్కళ్ళకినూని. శ్రీశైల క్షేత్రానికి వెళ్ళాలి అనుకుంటే ఖచ్చితంగా అమ్మవారి టెంపుల్కి వెళ్ళాలంటే ముందుగానే ప్లాన్ వేసుకోండి. వెబ్సైట్ అన్నది ఉన్నదండి. ఆ వెబ్సైట్లో టికెట్స్ ఇస్తారంటండి. ఒకవేళ మనం శ్రీశైలానికి వెళ్ళిన తర్వాత టికెట్ బుక్ చేసుకోవాలనుకుంటే తెల్లవారుజామున శిఖరం దగ్గర 3 o'clockకి, తెల్లవారుజామున 3 o'clockకి టికెట్ అన్నది ఇస్తారంటండి. ఒకవేళ మనం 3 o'clock లెగిసి అక్కడ క్యూలో నించున్నా కూడా ఓన్లీ 120 నెంబర్స్కే అలౌ. ఇంకా 120 నెంబర్స్ దాటిన తర్వాత వాళ్ళు టికెట్స్ ఇవ్వరంట. వాళ్ళు వెహికల్స్ ఉంటాయి కదండి, వాళ్ళ వెహికల్స్ కూడా అలౌ అన్నది ఉండదు. మీరు ఎంతమంది వెళ్ళినా కూడా ఓన్లీ 120 నెంబర్సే. అందుకని ఒకవేళ శ్రీశైల క్షేత్రానికి వెళ్ళినప్పుడు ఇష్టకామేశ్వరి అమ్మవారి దర్శనం కంపల్సరీ చేసుకోవాలనుకున్న వాళ్ళు ముందుగానే శ్రీశైల క్షేత్ర దర్శనానికి వెళ్ళి ముందుగానే ఆన్లైన్లో టికెట్ అన్నది బుక్ చేసేసుకోండి. నాకైతే మనసులో చాలా ఉన్నా కూడా ఇంకా శిఖరానికి వెళ్ళి తెల్లవారుజామున వెళ్ళి మళ్ళీ టికెట్ తీసుకోవాలి. అక్కడికి వెళ్ళినా 120 నెంబర్స్కి తప్పించి, ఎందుకంటే కొన్ని లక్షల మంది అమ్మవారి దర్శనం గురించి తాపత్రయపడుతూ ఉంటారండి. అలాంటి అమ్మవారి దర్శనం నెక్స్ట్ టైం నాకు జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరెవరైనా శ్రీశైల క్షేత్రానికి వెళ్తే తప్పకుండా వెబ్సైట్ ఉన్నదండి, వెబ్సైట్లో టికెట్ అన్నది బుక్ చేసుకోండి ఖచ్చితంగా. అలాగే సాక్షి గణపతి వారిని దర్శనం చేసుకోండి.
అడవి తులసినా? ఇంకా ఏంటన్నా?
నాగబంధము, రణపాల. ఓకే.
నరదృష్టి పనిచేస్తుంది.
ఈ మొత్తం అన్ని కూడా దిష్టికే పెడతారన్నా?
పిల్లలకి రోజు ఒక ఆకు తేనె తినిపిస్తారు. మతి మరుపున్న, నేలకు మందం ఉన్న, మెమరీ పవర్కి.
ఏ ఆకన్నా? ఇదా? అంటే దేనికి ఇది?
సరస్వతి ఆకు.
సరస్వతి ఆకు చదువు బాగా రావడానికా? ఓకే. అంటే నమలేయడమేనా? నమిలి తినేయడమేనా? ఓకే. పెరుగుతుందా అన్న ఇది? పెరుగుతుందా వేస్తే మొక్క? ఓకే. ఇదన్నా?
షుగర్ చెట్టు, బీపీ షుగర్ తినాలి.
బీపీ షుగర్ అంటే ఈ రసం రోజు. ఓకే. చాలా ఉన్నాయి.
లోపలికి వెళ్ళేటప్పుడు 24 అవర్స్ ఉంటుందండి టికెట్ వాల్యూ. మళ్ళీ 24 అవర్స్ అవుతే మళ్ళీ టికెట్ తీసుకోవాల్సిందే. ఎందుకంటే మనం లోపలికి వెళ్ళిన తర్వాత శిఖరం ఇవన్నీ చూడాలి అని అంటే నెక్స్ట్ డే వస్తాం కాబట్టి మనకి మళ్ళీ టికెట్ అన్నది తీసుకోవాలి. మనం శిఖరం, పాలధార, పంచదార ఇవన్నీ దగ్గరలోనే ఉంటాయి. సాక్షి గణపతి టెంపుల్, పాతాళ గంగమ్మ అమ్మవారి దగ్గరికి, నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ ఇవన్నీ కూడా చూడొచ్చు. బట్ ఇష్టకామేశ్వరి అమ్మవారి టెంపుల్కి ఇంకా కొన్ని టెంపుల్స్ అన్నవి ఉన్నాయండి. ఆ టెంపుల్స్కి పాతాళ గంగమ్మ అమ్మవారి దగ్గరికి వెళ్ళినప్పుడు అక్క మహాదేవి గుహలు కూడా ఉంటాయండి. అక్కడ మనం టికెట్ తీసుకుని అది ఈజీనే అవుతుంది. బట్ ఇష్టకామేశ్వరి అమ్మవారి టెంపుల్కి వెళ్ళాలంటే మాత్రం కొంచెం కష్టం. మీరు ముందుగానే వెబ్సైట్లో బుక్ చేసుకుని వెళ్తే, అంటే అమ్మవారి స్పర్శ అన్నది మనకి బొట్టు పెట్టినప్పుడు తగులుతుందంటండి. ఆ అమ్మవారి స్పర్శ దర్శనం నాకు దొరకాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనుకోకుండా స్వామివారి అనుగ్రహం లభించినందుకు నాకైతే మనసు నిండా భ్రమరాంబికాదేవి అమ్మవారిని కన్నుల నిండా చూసుకున్నానండి. నిజంగా నాకైతే అసలు ఈసారి శ్రీశైల క్షేత్ర దర్శనం మాత్రం మనసులో చాలా నిలిచిపోయిందండి. అది టెంపుల్ లోపలికి వెళ్ళినప్పుడు అమ్మవారి చీర అంతమంది ఉన్నా కూడా పూజారి నన్నే పట్టుకోమనడం అది ఇంకా నాకు చాలా సంతోషాన్ని ఇచ్చిందండి. అసలు మాటల్లో చెప్పలేను నా ఆనందానికి. మీకందరికీ కూడా శ్రీశైల క్షేత్రం దర్శనం జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం నమః.